Nellore A C Subbareddy స్టేడియంలో డిసెంబర్ ఒకటి నుండి మూడు వరకు జరగనున్న అరవై తొమ్మిదవ రాష్ట్రస్థాయి స్కూల్ గేమ్స్ పోటీల బ్రోచర్ను నెల్లూరు రూరల్ MLA Kotamreddy Sridhar Reddy ఆవిష్కరించారు. వ్యాయామ ఉపాధ్యాయ సంఘం ప్రధాన కార్యదర్శి థామస్ మాట్లాడుతూ నెల్లూరు జిల్లా విద్యాశాఖ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న స్కూల్ గేమ్స్ పోటీలను చక్కటి వాతావరణంలో నిర్వహించడానికి అన్ని ఏర్పాట్లు చేస్తున్నామని అన్నారు. క్రీడాకారులకు అన్ని వసతులు కల్పిస్తున్నామన్నారు. రాష్ట్రంలోని ఉమ్మడి పదమూడు జిల్లాల నుండి క్రీడాకారులు పాల్గొంటున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో విద్యాశాఖ అధికారి నాయక్, మహిళా ఏజెబ్ కార్యదర్శి దేవిక, వ్యాయామ ఉపాధ్యాయులు, సీనియర్ హాకీ క్రీడాకారులు పాల్గొన్నారు.
అరవై తొమ్మిదవ రాష్ట్ర స్థాయి స్కూల్ గేమ్స్ హాకీ బాలికల హాకీ పోటీలు డిసెంబర్ ఒకటి నుంచి మూడు వరకు ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో నిర్వహిస్తున్నాం. ఈ క్రీడా పోటీల్ని రాష్ట్ర స్కూల్ గేమ్స్ వారు నెల్లూరు జిల్లా స్కూల్ గేమ్స్కి అలాట్ చేశారు. ఈ బాలికల హాకీ పోటీలో మొత్తం మూడు వందల మంది బాలికలు పాల్గొంటున్నారు. ఒకటి నుంచి మూడు దాకా ఈ పోటీలు నిర్వహిస్తాం. ఈ పోటీలు నిర్వహించడానికి ఇప్పుడు మన స్థానిక ఎమ్మెల్యే గారు శ్రీధర్ రెడ్డి గారి ద్వారా ఈరోజు లోగో ఓపెన్ చేశాం. మరి ఇప్పటి నుంచి కార్యక్రమాలు రోజు రోజు జరుగుతూ క్రీడాకారులని మేమందరమే నెల్లూరు జిల్లా విద్యాశాఖ తరపున, స్కూల్ గేమ్స్ తరపున ఆహ్వానిస్తూ వారికి అకామిడేషన్ కానీ, ఫుడ్ కానీ, గ్రౌండ్ కానీ ఇవన్నీ కూడా మేము సిద్ధం చేస్తూ దగ్గర దగ్గర ఈ పోటీల నిర్వహణలో నలభై మంది వ్యాయామ ఉపాధ్యాయులు, DO గారు, డిప్యూటీ డిఓలు, స్కూల్ గేమ్ కార్యదర్శులు అందరూ పాల్గొని చక్కటి వాతావరణంలో ఈ క్రీడా పోటీలు నిర్వహించడానికి మేము సంసిద్ధం అవుతున్నాం. ఈ సంసిద్ధతలోనే భాగంగా ఈరోజు శ్రీధర్ గారితో ఈ లోగో ఓపెన్ కార్యక్రమాన్ని నిర్వహించాం.
నెల్లూరు జిల్లాలోని పదిహేడు సంవత్సరాల బాలికల హాకీ టోర్నమెంట్ జరగబోతుంది. ఒకటి రెండు మూడో తేదీల్లో ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం నందు ఈ టోర్నమెంట్ జరుగుతుంది. ఈరోజు మన గౌరవ శాసనసభ్యుల ద్వారా ఈ లోగోను ఆవిష్కరించడం జరుగుతుంది. అయితే ఉమ్మడి రాష్ట్రంలోని పదమూడు జిల్లాల నుంచి దాదాపుగా మూడు వందల యాభై మంది హాకీ క్రీడాకారులు వస్తున్నారు. వీరందరూ కూడా మన జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల బాలికల ఉన్నత పాఠశాల నందు అకామిడేషన్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. పోతే ఇక్కడ నిర్వాహకులు వారందరూ కూడా భోజన సదుపాయాలు మరియు ఆ రైల్వే స్టేషన్ దిగిన తర్వాత వెంటనే ఆ క్రీడాకారులందరూ కూడా ఆ నివాసం ఉన్నటువంటి ప్రదేశానికి రావడానికి మా విద్యాశాఖ అధికారి గారు వెంటనే స్పందించి వారికి కొన్ని రవాణా సదుపాయాల కోసం బస్సులు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా వారి యొక్క వైద్య సేవలు ఏదైనా అవసరమైతే, అత్యవసర పరిస్థితులు అవసరమైతే ఆ డిప్యూటీ మన డిఎంహెచ్ఓ ద్వారా వారికి ఎప్పుడు కూడా ఆరోగ్య సేవలు అందుబాటులో ఉండే విధంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అంతేకాకుండా మన పోలీస్ యంత్రాంగం కూడా ఇక్కడన్నా ఆ శాంతి భద్రతల విషయంలో అగాధం కలిగించకుండా ఉండడం కోసం పోలీస్ యంత్రాంగం కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. అయితే ఇక్కడ మా విద్యాశాఖ వారు మరియు గౌరవ శాసనసభ్యుల వారి యొక్క సహాయ సహకారాలతో తీసుకొని ఆ యొక్క టోర్నమెంట్ విజయవంతం చేసేందుకు పూర్తి సహాయ సహకారాలు మాకు అందిస్తున్నారు. గౌరవ విద్యాశాఖ అధికారి నాయక్ సార్ గారు మరియు మా మహిళా ఎస్ఎఫ్ కార్యదర్శి దేవికా మేడం మరియు వ్యాయామోపాధ్యాయ సంఘ ప్రధాన కార్యదర్శి అయినటువంటి థామస్ అన్న గారు మరియు అనేక మంది వ్యాయామ వ్యాయామ విద్యా సోదరి సోదరులు మరియు సీనియర్ హాకీ క్రీడాకారులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు టెన్త్ క్లాస్ ఫలితాలలో డాక్టర్ ఎస్ఆర్కే విశ్వసాయి స్కూల్ విద్యార్థుల విజయ విహారం. పి ఖ్యాతి లక్ష్మి ఐదు వందల తొంభై ఐదు, కె తేజస్విని ఐదు వందల తొంభై నాలుగు, ఓ సంజన ఐదు వందల తొంభై ఒకటి మార్కులు సాధించడమే కాకుండా ఐదు వందల ఎనభైకి పైగా పది మంది విద్యార్థులు, ఐదు వందల యాభైకి పైగా ముప్పై ఏడు మంది విద్యార్థులు, ఐదు వందలకు పైగా యాభై ఎనిమిది మంది విద్యార్థులు అత్యుత్తమ ఫలితాలు పొందారు. స్ట్రెస్ ఫ్రీ ఎడ్యుకేషన్ తో ఎన్నో ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ మరియు విశాలమైన ప్లే గ్రౌండ్ కలిగి ఎందరో విద్యార్థులకు విజయాన్నందిస్తున్న the best school doctor S R K Viswasai school. అడ్మిషన్లు జరుగుచున్నవి. సంప్రదించండి. Branch one, Magunta layout, branch two, children's park road, Nellore.